సహోదరులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ మీ ముందుకు నేను రావడానికి కారణం ఏంటంటే, చాలామంది నాతో మాట్లాడినప్పుడు, దైవ సంబంధమైన విషయాలు మాట్లాడినప్పుడు, నేను బలహీనుణ్ణి, నేను పాపాత్ముణ్ణి, నేను అసలు మంచివాడిని కాదు, నేను దేవుని సేవ చేయడానికి పనికిరాను, నేను పరలోకమే వెళ్ళను, అసలు పరలోకమే వెళ్ళను, కాబట్టి నేను ఆ కార్యం చేయడానికి తగిన దాన్ని కాదు, అలా కార్యం చేయడానికి నేను తగిన వాడిని కాదు అని నిస్సహాయ స్థితిలో చాలామంది నాతో మాట్లాడడం జరిగింది. నాతో మాట్లాడిన వాళ్ళందరూ నేను పరలోకం వెళ్ళను, నేను పాపాత్ముణ్ణి, ఆ పని నేను చేయడానికి పనికిరాను అని చెప్పిన వాళ్ళు ఎక్కువ శాతం నాకు కనిపించారు. అయితే ఇట్లా ఎక్కువ శాతం కనిపించడానికి, వాళ్ళు ఆ నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు అయితే ఏమంటున్నాడంటే, ఆ కారణాలు కొన్ని ఏమిటంటే నేను చెప్పగా, అయితే ఓ చిన్న లేఖనం మనం చదువుకున్నట్టయితే ఈ నిస్సహాయ స్థితి, పిరికితనం, భయపడే వాళ్ళు పరలోకం అయితే వెళ్ళరు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అయితే ఏముందంటే బైబిల్ విషయంలోకి వస్తే బైబిల్లో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మనం ఆరో వచనం నుంచి చదువుకున్నట్లయితే ఇక్కడ ఏముందంటే, మరియు ఆయన నాతో ఇట్లా నేను సమాప్తమైనవి, నేనే అల్ఫయు ఒమగయు అనగా ఆదియును అంతమునై ఉన్నవాడను, దప్పిగొను వారికి జీవజలముల బొగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేనతనికి దేవుడునై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అయితే ఈ వాక్యం వరకు మనం చదివినట్లయితే ఆయన మనకేమిస్తాడు అంటే, మీకు జీవజలాన్ని ఇస్తాను, మీకు దేవుడునై ఉంటాను, మీకు నేను దేవుడినై ఉండి మీ నా జీవజలముల బొగ్గలోని నీటిని వారికి ఇస్తాను, అయితే జయించు వాడికి నేను ఇవన్నీ ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. అయితే తర్వాత ఏమంటున్నాడంటే, దాని తర్వాత జయించు వాడికి నేను ఇవన్నీ ఇస్తాను, నేను దేవుడిని ఉంటానని చెప్పాడు. తర్వాత వచనం చదువుకున్నట్టయితే ఇరవై ఒకటో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి చదివినట్లయితే, పిరికి వారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహ విగ్రహారాధికులను అబద్ధీకులను అగ్నిగంధకములో మండుగుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణం అన్నాడు. అయితే ఈ వాక్యం నేను ఇప్పుడు ఎందుకు చదివానంటే, నాతో మాట్లాడిన దిగజారిపోయి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, నేను పనికిరాను, నేను అసహ్యం, నేను నేను పాపిని, నేను మంచివాడిని కాదు, నేను పరలోకం పోను అని ప్రభువును నమ్మి బాప్తిస్మం పొంది విశ్వాసంలో సాగుతున్న వాళ్లే ఈ ఇట్లాంటి మాటలు మాట్లాడడం జరిగింది. అయితే నమ్మి బాప్తిస్మం పొంది విశ్వాసంలో సాగే వాళ్లే ఈ మాటలు మాట్లాడితే ఇక్కడ ఏమంటున్నాడు ఈ ఎనిమిదో వచనంలో, పిరికివారు అవిశ్వాసులు, రెండు మా రెండు పదాలు మనకు తగులుతాయి. పిరికితనం, నేను ఎళ్ళను, నేను పరలోకం పోను అని విశ్వాసం లేకుండా మాట్లాడడం, పిరికితనాన్ని చూపించడం.
ఇట్లాంటి కార్యాలన్నీ ఉన్నవాళ్ళని అగ్నిగుండ గుండంలో వేస్తానంటున్నాడు. మరి నిజంగా నేను పిరికివాణ్ణి, నేనే అవిశ్వాసిని, నేను చేసే పనులను బట్టి నేను పరలోకం పోను అని మీరు అనుకోవచ్చు. మీరు ఇది మీరు అను అనుకుంటున్న మీరు సొంతంగా మీకైతే అనిపించేది కాదు. ఎందుకంటే మొదట్లో మీరు రక్షణ పొంది బాప్తిసం పొందినప్పుడు మీరు అనుకుంటారు, ఏమనుకుంటారంటే నేను పరలోకం వెళ్ళాలి, తండ్రి నా కోసం సిలువ మరణం సిలువ మరణం అయ్యాడు, ఆయన ఆయన పరిశుద్ధ రక్తం కార్చాడు, ఆయన దివి నుండి బిగు ఇది నా కోసం దిగొచ్చాడు, సిలువలో నా కోసమే మరణించాడు, కాబట్టి నేను నమ్ముతున్నాను, నేను ఆయన మీద ఆధారపడుతున్నాను, కాబట్టి నేను బాప్తిస్మం పొందుతాను, బాప్తిస్మం పొంది నా పాపాలు కడిగేసుకొని మరి నేను పరలోకం వెళ్తాను అని చెప్పి ఫస్ట్లో మొదట్లో ఉన్న నమ్మకం, అంత నమ్మకం ఇప్పుడేమైంది? అప్పుడున్న నమ్మకం ఇప్పుడేమైంది? అప్పుడు నమ్మకం అయితే ఉంది, ఇప్పుడు లేదు, అది ఏమైంది అనే పదంలోకి మనం వస్తే, అప్పుడు నీ మీద నీకు కాన్ఫిడెంట్ ఉంది, దేవుని ఆత్మ బాగా పనిచేస్తుంది. ఇప్పుడు దురాత్మ పనిచేస్తుంది. ఎందుకు అలా పనిచేస్తుందంటే రాను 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 మీరు దురా దురాత్మకి ఛాన్స్ ఇచ్చారు, దాన్ని మీ నెత్తి మీద గూడు కట్టుకునేలాగా దానికి ఛాన్స్ ఇచ్చారు. ఇది నేను ఎలా చెప్తున్నానంటే, ఈ సాతాను ఏం చేస్తాడంటే తన ఆ తను వెళ్ళలేని పరలోకానికి మనం ఎందుకు వెళ్ళాలి అనే పదం మీద, అనే ఆలోచన మీద మనల్ని ఏం చేస్తాడంటే మన ఆలోచనల్ని మార్చడం మొదలు పెడతాడు. మార్చి అయితే వీడు నేను వెళ్ళలేని పరలోకానికి వీడెందుకు వెళ్ళాలి అనే మాట తను అనుకొని మన మీద కోపాన్ని ద్వేషాన్ని పెంచుకొని ఆ తర్వాత మనల్ని పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనల్ని పరలోకం వెళ్లకుండా చేయడానికి వాడు మన చుట్టూరు కొన్ని దెయ్యాల్ని, వాడి వాడి దూతల్ని, వాడి అనుచరుల్ని పెట్టి మనల్ని అవిశ్వాసానికి లోన్ చేస్తాడు. ఎలా అంటే, ఓ మా తాతయ్య ఉండేవాడు. మా తాతయ్య నాకు జ్వరం వచ్చిందంటే ఓ తాయితు తీసుకొచ్చి కట్టేవాడు. అయితే ఈ తాయితు రాకముందు దయ్యం వల్ల జ్వరం వచ్చింది అనుకోండి, దెయ్యం వల్ల జ్వరం వచ్చింది. అయితే ఆ సాతాను వల్ల జ్వరం వచ్చితే ఆయన తాయితు తీసుకొచ్చి కట్టినప్పుడు ఈ సాతాను ఏం చేస్తాడంటే వెళ్ళిపోతాడు. అప్పుడు దాకా ఉన్న సాతాను అక్కడ నుంచి తాయితు కట్టగానే వెళ్ళిపోతాడు. తాయితు కడితేనే సాతాను వెళ్ళిపోతాడా అని మీరు అనుకోవచ్చు. వెళ్తాడు. ఎందుకంటే మా తాతయ్య విశ్వాసం స్థిరపడాలి. ఏంటి? దేవుడి దగ్గర జరగలేని పని, దేవుడి వల్ల కాని పని ఈ తాయితు వల్ల అయింది. ఏమైంది? ఈ సా ఈ దెయ్యం అయితే ఏదైతే ఉందో తాయితుకు భయపడింది కాబట్టి దేవుడి కన్నా తాయితే గొప్ప అని మా తాతయ్య నమ్మటం కోసం అప్పుడు దాకా నాలో ఉన్న ఒక సాతాను సంబంధి తాయెత్తు కట్టగానే వెళ్ళిపోతాడు. అప్పుడు దాంతో ఏం జరిగిద్ది? తాయెత్తు మీద మా తాతకి విశ్వాసం కలిగిద్ది. కాబట్టి ఇలా మోసం చేస్తాడు తా దేవు ఈ సాతాను ఇలా మోసం చేస్తాడు. మా తాతయ్యని ఎలా మోసం చేశాడో అలాగే మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు. ఎలా? ఒక ఆలోచనలు మార్చే, ఆలోచనల్ని ప్రభావితం చేసే ఒక శక్తి సాతానుకు ఉంది. ఏంటంటే యవనస్తులు ఒక ఒకవైపు వెళుతూ ఉండగా ఇంకో యవనస్తురాలు అక్కడ ఉన్నప్పుడు ఇంత ఈ ఈ ప్రాంతంలో ఎన్ని తిరణాలు జరగవచ్చు, లేదంటే కాయలు ఉండొచ్చు, ఫ్రూట్స్ ఉండొచ్చు, అందమైన బొమ్మలు ఉండొచ్చు, చాలా ఉండొచ్చు. కానీ ఈ యవనస్తులు వెళ్తూ వెళ్తూ ఉండగా ఇంకో యవనస్తురాలు అక్కడ ఉన్నప్పుడు ముఖం కరెక్ట్గా తిప్పుకెళ్ళి మళ్ళీ ఆ యవనస్తురాల వైపు చూస్తాడు. ఎలా చూడగలడు? ఇది అందరి జీవితంలో జరిగేది. ఇన్ని ఈ ప్రాంతంలో ఇన్ని చూడడానికి ఇన్ని అందమైనవి ఉండగా నా ఫేసు నా కళ్ళు తిరిగి కరెక్ట్గా వెళ్ళి ఆమె మీదే ఎందుకు పడ్డాయి అని అంటే సాతాను ఏం చేస్తాడంటే, అదిగో చూడు, అదిగో చూడు, నీ మోహపు చూపు చూడు, నువ్వు చెడిపో, నువ్వు పాడైపో అని చెప్పి మనసును మార్చే శక్తి, చూపులు మార్చే శక్తి ఆ సాతాను కాడికి ఉండిద్ది. అయితే ఇదే క్రమంలో ఏం చేస్తాడంటే ఇదే సాతాను ఇదే సాతాను మిమ్మల్ని నువ్వు మంచివాడివి కాదు, నువ్వు చేసే పాపాలు ఇవి, నువ్వు చేసే పాపం ఇది, నీ పాపాలు మొత్తం నాకు తెలుసు, నీ పాపాలు మొత్తం నీకు గుర్తు చేసి నువ్వు పరలోకం వెళ్ళవు, నువ్వు పరలోకం వెళ్ళవు, నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు అని చెప్పి మిమ్మల్ని ఏం చేస్తాడంటే దిగజారుస్తాడు. దిగజార్చినప్పుడు మీరేం చేస్తారంటే ఆ అవిశ్వాసానికి లోనవుతారు, పిరికితనానికి లోనవుతారు. పిరికితనానికి లోనయ్యి అవిశ్వాసానికి లోనయ్యి మీరేం చేస్తారంటే నేను పరలోకం వెళ్ళను, నేను నరకానికి వెళ్తాను, నా వల్ల కాదు. మళ్ళీ మీరు రోజు మళ్ళీ ప్రార్థనకి వెళ్లకుండా ఉండలేరు, చర్చికి వెళ్లకుండా ఉండలేరు, ఏసు శరీర రక్తాల్లో చెయ్యి వేయకుండా ఉండలేరు, ద్రవ రొట్టె ద్రాక్షారసం తీసుకుంటూనే ఉంటారు. కానీ అక్కడ నుంచి బయటికి రాగానే మీలోకి అవిశ్వాసం చేరిద్ది, మీలోకి పిరికితనం చేరిద్ది. మేము గుర్తుపెట్టుకోండి, ఈ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది లేదా ఆరు నుండి చూడండి, మీకు ఇస్తానన్న ఈవులు అన్ని ఆశీర్వాదాలు దొరుకుతున్నాయి. తర్వాత ఎనిమిదిలో చదివినట్లయితే పిరికివారు అవిశ్వాసులు అసహ్యులు అని మీకు చెప్తున్నాడు. ఎందుకంటే ఈ పిరికివారు ఈ అవిశ్వాసులు ఏం చేస్తారంటే నరకానికి వెళ్తారు, మండు అగ్నిగుండంలో పెడతారు అని చెప్పి దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఈ సాతానుయుక్తమైన కార్యాలు మీరు తెలియజేసుకొని వాడి తెలివిని అర్థం చేసుకొని మీరు సంతోషాన్ని ఆత్మ ఆత్మధైర్యాన్ని పుంజుకోవాలి. ఎందుకంటే దేవుడు మాట వింటే సంతోషం వస్తుంది, సాతాను మాట వింటే దుఃఖం వస్తుంది. ఇప్పుడు మీరు మీలోకి పిరికితనం అవిశ్వాసం వచ్చిందంటే అది సాతాను సంబంధమైన కార్యమే కానీ దేవుని సంబంధమైన కార్యం కాదు. అదే దేవుడైతే ఏం చెప్పాడంటే, నాకైతే తెలియదు కానీ బైబిల్లో మూడు వందల అరవై ఏడు సార్లు ఉందంట భయపడకము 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 అని. ఓ పెద్ద ఆయన చెప్పగా విన్నా నేను. అయితే భయపడద్దు భయపడొద్దు అని చెప్పేది అయితే దేవుడు, భయపడు పిరికితనం తెచ్చుకో అని చెప్పేది సాతాను. కాబట్టి సహోదరులారా గమనించగలరు, మీరు పిరికితనానికి లోనవ్వద్దు, అవిశ్వాసానికి లోనవ్వద్దు.
ఈ అవిశ్వాసానికి లోనయ్యారంటే మీరు నరక నరక పాత్రులు అవుతారని బైబిల్ చెప్తుంది. కాబట్టి సాతానుయుక్తమైన సంబంధం. ఇప్పుడు మనుషులు ఉన్నారు కదా, మనుషులు అందరూ మనుషులే, కానీ వాళ్ళు చేసే పనులు చాలా. నేనున్నానంటే డ్రైవింగ్ చేయగలను, మరి వేరే అన్న ఉన్నాడంటే ఎలక్ట్రికల్ వర్క్ చేయగలరు, ఇంకొకరు ఉన్నారంటే పొలంలో పని చేయగలరు, వ్యవసాయం చేయగలరు, ఇంకొకరు ఉన్నారంటే ఇంజనీరింగ్ పని చేయగలరు. కాబట్టి మనుషులే ఆయా రకాల పనులు చేస్తూ ఉంటారు. అలాగే ఈ సాతాను సైన్యం కూడా సాతాను సైన్యమే, కానీ ఒకడు అవిశ్వాసానికి గురి చేస్తాడు, ఒకడు భయానికి గురి చేస్తాడు, కొంతమంది కొన్ని కొన్ని రకాల భయాలకి గురి చేస్తారు. కాబట్టి ఈ సాతానులోనే మనం బైబిల్లో చదువుకున్నాం, మోగ దయ్యం, మోగ సంబంధమైన కార్యాలు చేసేది, మనిషికి మోగ మోగతనం తీసుకొచ్చేది. చెవిటి దయ్యం, చెవిటి దయ్యాలు ఉంటాయి, మళ్ళీ అది మనం బైబిల్లో చదువుతున్నాం. మళ్ళీ పిచ్చిగా మాట్లాడిచ్చే దెయ్యం మనం చూస్తాం. యేసుప్రభు దెయ్యం సేన అనే దెయ్యం, ఎక్కువ మంది దెయ్యాలన్నీ ఒక్కొక్కరిలోనే ఉండి వాడికి బట్టలు లేకుండా చేసి వాడిని వాడే కొట్టుకునేలాగా, రక్తం గారేలాగా, కురుపులు వచ్చేలాగా చేయటం. ఇట్లా దెయ్యాలు, సాతాను సంబంధమైన సైన్యం ఒక్కొక్కటే ఒక్కొక్క వర్క్ చేస్తూ ఉండిద్ది. ఈ వర్కుల్లో అన్నింటిలోకెల్లా ఈ పిరికితనాన్ని, అవిశ్వాసాన్ని తీసుకొచ్చే దెయ్యాలు కూడా ఉంటాయి. కాబట్టి సహోదరులారా, మీరు గమనించి ఈ పిరికితనాన్ని వదిలిపెట్టాలి, ఈ సాతాను సంబంధమైన విషయాల్ని వదిలిపెట్టేయాలి. మీలో ధైర్యం వచ్చిందంటే, సంతోషం వచ్చిందంటే, ఆనందం వచ్చిందంటే అది దేవుని సంబంధమైన విషయాలని గుర్తుపట్టాలి. మీలో పిరికితనం, అవిశ్వాసం వస్తుందంటే ఇది సాతాను సంబంధమైన పని అని మీరు గుర్తుపట్టాలి. మంచివారు అయితే మంచి పనులు చేయాలి, నేను చెడ్డ పనులు నేను చేయకూడదు, ఈ నాకు తగవు అని హృదయంలో అనుకోవాలి. చెడ్డ పనులు అని అనుకుంటున్నారంటే చెడ్డవాళ్ళే చెడ్డ పనులు చేస్తారు, మంచి వాళ్ళు మంచి పనులు చేస్తారు. దేవుని సంబంధులు ధైర్యం కలిగి ఉంటారు. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు అని చెప్పి అన్నారు కదా. కాబట్టి మీరు సింహాల వలె దేవుని యూదాగోత్రపు సింహం ఆయన, ఆయన బిడ్డలు మీరు పిల్లలు, సింహం పిల్లలు, ఆయన ధైర్యంగా ఉండాలి. కాబట్టి సహోదరులారా, ఇది గమనించి మీరందరూ ధైర్యం పుంజుకోవాలని దేవుని నామాన్ని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇంతవరకు ధైర్యం లేక బాప్తీసం పొందిన వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ధైర్యం పొంద ధైర్యం తెచ్చుకొని ఈ దేవుని నామాన ఆయన మీద ఆధారపడి, ఆయన మీద భారం వేసి ధైర్యం తెచ్చుకొని బాప్తిస్మం కూడా పొందాలి. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని దేవుడు చెప్పాడు. కాబట్టి ఆ కార్యం కూడా తొందరగా చేయండి. ఎందుకంటే ప్రస్తుత ప్ర ప్రభావాలు బాగాలేదు, ప్రస్తుతం ఉన్న ఈ జబ్బులు, తెగుళ్ళు ఇవన్నీ వస్తున్నాయి. ఎంతమంది ఎంతవరకు బతికుంటారో, ఎంత ఎప్పుడు చనిపోతారో, ఎవరికి ఎంతవరకు దేవుడు నిర్ణయించి పెట్టాడో, ఎప్పుడు తీసుకుంటాడో తెలియదు. ఒకవేళ తీసుకున్నాడు, జ ఇప్పుడు ఏదైనా జబ్బు వచ్చి తీసుకున్నాడంటే దేవుని నమ్మిన వారు, రక్షించబడిన వారైతే పరలోకంలో ఉంటారు. ఇంకా మీరు రక్షించబడక దేవుని నమ్మక ఉన్నారనుకో నరకానికి వెళ్తారు. ఒకవేళ రక్షించబడిన వారు చనిపోయారనుకో, దేవుడు తన దగ్గర తీసుకుంటాకి వాళ్ళని తీసుకున్న ఆ జబ్బు వచ్చింది అనుకోవచ్చు. ఇంకా రక్షించబడని వారికి ఆ జబ్బు వచ్చి చనిపోయారంటే వాడికి ఆ కాలం అంతటితో తీరిపోయింది, దేవుడు నిర్ణయించాడు, అతను తీసుకున్నాడని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏదేమైనా పరిస్థితుల ప్రభావం బాగోలేదు కాబట్టి మీరు ధైర్యం తెచ్చుకొని, దేవుని సంబంధులుగా ధైర్యం తెచ్చుకొని రక్షణానుభవంలోకి వచ్చి యేసు శరీర రక్తాల్లో చెయ్యి వేస్తూ ఆయనకి ఎదురు వెళ్ళారనుకో, ఆయన పెళ్లి కుమారుడై వచ్చి వధువుని తీసుకుంటాడు. అదే మీరు ఇంకా రక్షించబడలేదు, పెరిగితనం ఉంది, నా వల్ల కాదు, తీసుకున్న వాళ్ళు చెడిపోయారు, అది ఇది అని చెప్పి వేరే వాళ్ళకి చూశారనుకోండి, మీరు కూడా పాడవుతారు. వేరే వాళ్ళు పాడయ్యారంటే మీరు కూడా పాడవుతారు. కాబట్టి వేరే వాళ్ళని పక్క వాళ్ళని ఎప్పుడు చూడొద్దు. మీరు కూడా సిద్ధపడండి, ధైర్యం తెచ్చుకోండి. మీకోసం నేను ప్రార్థన చేస్తాను, నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. దేవుని నామని మీ అందరికీ వందనాలు. చెప్పిన మాటలన్నీ మళ్ళీ హృదయ హృదయంలో దాచిపెట్టుకోండి. వీడు ఎవడో చెప్పాడు, వీడితో మనకెందుకు అని చెప్పి అనుకోవద్దు. ఒక్కొక్కసారి చిన్నపిల్లలు కూడా మంచి మాటలు చెప్తారు. నన్ను చిన్నపిల్లడుగా భావించండి, మీ తమ్ముడుగా భావించండి. ఇవి మంచి మాటలు అని చెప్పి హృదయంలో దాచుకోండి. దేవుని దేవుని పట్ల ధైర్యం తెచ్చుకొని ఆయన పట్ల మీరు ఆయనకి విధేయులై ఉండండి. మీ అందరికీ నా యేసు పరిశుద్ధ నామంలో వందనాలు, వందనాలు. ఆపే.